రేపు గురువారం రోజున వృషభరాశి వారు మర్చిపోకుండా ఈ చిన్న పనిని చేయండి. ఖచ్చితంగా మీ కష్టాలు పోతాయి, కోట్లు వచ్చి పడతాయి, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవని చెప్పొచ్చు. వృషభరాశి వారు ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే కనుకనండి 100% ఫలితాన్ని పొందుతారని చెప్పొచ్చండి. రేపు మనకు మార్గశిర మాసంలో గురువారం కదా, గురువారం చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలనుకునేవారు ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ఏంటంటే ఈ దీపం వెలిగించండి. ఈ దీపం పెట్టడం వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ కష్టాలు పోతాయి, మీకుండే ఇబ్బందులు పోతాయి, మీకేంటంటే కనుక అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చండి. అందుకే మీరేంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక దీపం వెలిగించండి. దీపం ఏంటంటే కనుక ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ పెట్టి అందులో ఒక యాలక్కాయని వేయండి. అలానే కాకుండా మీరు ఇలా చేసేసుకున్న తర్వాత 2 యాలకులు చేతిలో పట్టుకోండి. అలా పట్టుకొని మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే మీకుండే జాతక సమస్యలు, అనేక రకాల కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు ఇవన్నీ కూడా మేము ఎదుర్కొంటున్నాం, ఇవన్నీ కూడా పోవాలి, మాకు చక్కగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదన్నట్టుగా చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత 2 యాలకులు చేతిలో పట్టుకున్నారు కదా, వాటిని తల చుట్టూగా 11 సార్లు తిప్పుకోండి. అలా తిప్పిన తర్వాత వాటిని తీసుకెళ్ళి ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఎందుకు చేయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. నిజానికి చెప్పాలంటే కనుక ఈ పరిహారం వల్ల మీకు తప్పకుండా మంచి జరుగుతుందండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికైతే అవకాశం ఉంటుంది. దీపం పెట్టడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక యాలకులను పడేయటం వల్ల ఏంటంటే కనుక అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు ఏంటంటే కనుక బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా రేపు అంటే గురువారం రోజున ఈ విధంగా చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. ఇంకా.